సభలో ప్రధాని నరేంద్ర మోదీ చంద్రబాబు గురించి కానీ ఏమీ చెప్పలేదు. అలాగే గతంలో తాము పాలించటము, చంద్రబాబు విజను, లేకపోతే రాష్ట్రానికి సంబంధించి ఆయన పాత్ర, సీనియారిటీ ఏ విషయము ప్రస్తావించలేదు. భవిష్యత్తులో ప్రస్తావిస్తారేమో తెలియదు, కానీ ముందు నుంచి ఒక అంశం స్పష్టంగా చెప్తున్నారు వాళ్ళు, ఇది చంద్రబాబు నాయకత్వాన్ని సాగుతున్న కూటమి కాదు, కేవలం మోదీ నాయకత్వాన. ఇది ముందు నుంచి ఉంది. నా వీడియోలు ఫాలో అయ్యే వాళ్ళకి అది తెలుసు. చంద్రబాబు ఢిల్లీ వెళ్ళి అమిత్ షాను కలిసి తర్వాత రెండు రోజులు అవమానకరంగా నిరీక్షించి, ఆయన బలపరిచే పత్రికల్లో వార్తల వ్యాఖ్యల ప్రకారం అవమానకరంగా పవన్ కళ్యాణ్ చంద్రబాబు ఇద్దరు నిరీక్షించి మరీ పొత్తేదో హమయ అనిపించుకున్నారు. అక్కడ కూడా సీట్లు కానీ స్థానాలు కానీ సంఖ్య లేదు, స్థానాలు కూడా ఖరారు కాలేదు. మొత్తానికి ముప్పై ఆరు రెండు ఏదో ఒక ఫార్ములా. ఇలాంటి ఫార్ములాలు గతంలో ఎప్పుడు జరగలేదు. నేను స్వయంగా చాలాసార్లు సీట్ల చర్చలు అవి ఇవి చూసాం, కానీ ఒకసారి ఒక పార్టీ దానికి ఇచ్చే సీట్లు అంతవరకు చూస్తారు, కానీ చిన్నపిల్లలకు మిఠాయిలు పంచినట్టుగా మీద ఆయనకి ఇవ్వు, ఆయన దేనికి ఇవ్వు ఇలా చేయరు. అంటే తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు తన స్టేచరు లేకపోతే తమ పార్టీ యొక్క స్థానం తానే అక్కడ పూర్తిగా తగ్గించుకున్నారు. ఆ తర్వాత నడ్డా చేసిన ప్రకటన నేను చాలాసార్లు చదివి వినిపించాను. అందులో వాళ్ళని ఎన్డీఏలోకి మేము ఆహ్వానిస్తున్నాము, dynamic leadership of Narendra Modi అని అడిగారు. అలాగే ఆంధ్రప్రదేశ్ ప్రజలకు గత పదేళ్లలో చేసినట్టే భవిష్యత్తులో కూడా సేవ చేయడానికి అవకాశం ఏంటంటే, పదేళ్లలో సేవ ఎవరు చేశారు? బీజేపీనే కదా. తెలుగుదేశం ఐదేళ్ళు, ఐదేళ్ళు జగన్ ప్రభుత్వం కదా. కాబట్టి ప్రతి వర్డ్ కూడా జాగ్రత్తగా రాశారు. ఈ విషయం నేను ఒక కీలకమైన సీఎంఓలో ఉన్న ఒక మిత్రుడితో అన్నప్పుడు అవన్నీ బ్యూరోక్రాట్స్ ఏదో రాస్తుంటారు, వాటికి అంత ప్రాధాన్యత లేదన్నారు. కానీ నిజానికి ప్రాధాన్యత ఉంది. ఆ తర్వాత గజ షెకావత్ గజేంద్ర షెకావత్ ఉండవల్లికి వచ్చి చంద్రబాబుతో చర్చలు జరిపి సీట్ల సంఖ్య ఖరారు చేసుకున్న తర్వాత కూడా ఆ ప్రకటనలో కూడా కొత్త ప్రభుత్వం ఏర్పాటు చేయాలి చంద్రబాబు నాయుడు నాయకత్వంలో అనే మాట లేదు. అసలు కొత్త ప్రభుత్వం అనే టీడీపీ ప్రభుత్వం కాదు, ఎన్డీఏ ఎన్డీఏ అని నొక్కి చెప్తున్నారు. ఈ భాగం ఈ విషయం రెండు వేల పద్నాలుగులో లేదు. బీజేపీ వాళ్ళు మాతో బాహాటంగానే వాదించేవాళ్ళు, చంద్రబాబు ప్రభుత్వం మేము మంత్రులుగా ఉన్నంత మాత్రాన మాకేం బాధ్యత ఉంది అంతా అని వాళ్ళు అడుగుతుండేవాళ్ళు. కేంద్రంలో అయితే మోడీ బాధ్యత, ఇక్కడ చంద్రబాబుదే. కానీ ఇప్పుడు అసలు ప్రభుత్వం ఏర్పాటు గురించి అందులో ప్రస్తావన లేదు. ఇప్పుడు మీరు గుర్తు చేసుకుంటే పవన్ కళ్యాణ్ ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి ఇట్లాంటి మాటలు వచ్చినప్పుడు సరే నిరాధారమైన చర్చలే అయినప్పటికీ వాటిలో కూడా కనీసంగా పవన్ కళ్యాణ్ మాట చంద్రబాబు ఇవ్వలేదు. నేను ఒకసారి చెప్పాను, అందుకే ఈ పొత్తు ఇదంతా అయితే కనుక ఖచ్చితంగా చంద్రబాబే ముఖ్యమంత్రి కావాలి అన్న అవగాహన కానీ అభిప్రాయం కానీ బీజేపీ ఇక్కడ ఇవ్వడం లేదు.
ఇంకోటి, పూర్తిగా స్ట్రైక్ రేట్ చాలా కీలకం. నూట నలభై ఎన్నో పోటీ చేసినప్పుడు అందులో సగం సీట్లే గెలిస్తే అనుకుంటే, మెజారిటీ రాకపోతే అప్పుడు ఇతరుల మీద, వీళ్ళిద్దరి మీద ఆధారపడాలి. ఆధారపడితే అప్పుడు కూడా మళ్ళీ ఇలాంటి సమస్యలే ఉత్పన్నమవుతాయి. అయితే బీజేపీ పైకి లేపడానికి తొక్కడానికి రెండింటికి కూడా సిద్ధంగా ఉంటుంది. అలా ఉంటేనే కదా రాజకీయం. ఒకటి తప్పకుండా గుర్తించాలి, ఏంటి అంటే చంద్రబాబు నాయుడిని మరీ బలోపేతం చేసి తెలుగుదేశం పార్టీని ఈ రాష్ట్రంలో పూర్వ వైభవం తెచ్చిపెట్టడం బీజేపీ ఉద్దేశం కాదు. తెలుగుదేశం పార్టీ వైభవం పోగొట్టి ఆ స్థానంలోకి తను రావాలి. కానీ ఇప్పుడు తనకు ఒక శాతం కంటే తక్కువ ఓట్లు ఉన్నాయి కాబట్టి సొంతంగా ఎన్నికలకు వెళ్తే అసలు శూన్యంగా మారిపోయే అవకాశం ఉంటుంది. ఈ కారణం చేత తప్పనిసరి పరిస్థితుల్లో పొత్తు పెట్టుకున్నారు. ఇంకా కొంతమంది మరీ దారుణంగా మాట్లాడేవాళ్ళు ఇదంతా జగన్ పథకం ప్రకారమే బీజేపీని ఒత్తిడి చేసి మరీ పొత్తు కుదిర్చారు అని చెప్పేవాళ్ళు కూడా ఉన్నారు. అసలు పవన్ కళ్యాణ్ కూడా బీజేపీ గేమ్ ప్లాన్లో భాగంగానే ఇదంతా చేస్తున్నారని కూడా కొందరు అంటుంటారు. సరే, ఈ విశృంఖలమైన వ్యాఖ్యలకు నేనేమి విలువ ఇవ్వట్లేదు, కానీ కానీ తెలుసు పవన్ కళ్యాణ్ కూడా నాకు ఒక ఛాన్స్ ఇవ్వండి అని అడిగినప్పుడు, లేకపోతే నేనే చూపిస్తాను అన్నప్పుడు అప్పుడంతా కూడా ఆయనకు తెలుసు. కానీ ఈ మధ్యకాలంలో ఆయన పూర్తిగా తెలుగుదేశం చంద్రబాబు తప్ప తన సొంత గొంతు అనేదాన్ని తగ్గించుకున్నారు. బీజేపీకి అయితే పూర్తిగా వంతపాడుతూ ఉంటారు. కాబట్టి దాన్ని అవకాశంగా తీసుకొని ఇప్పుడు పవన్ గురించి నిన్న నిన్న సభలో ఆయన ప్రసంగిస్తుంటే ప్రధాని అడ్డుపోయిన తీరు కానీ ఇవన్నీ యాదృచ్ఛికంగా జరగవండి. మోదీ స్థాయిలో ఉన్న వ్యక్తి, మోదీ ఇలాంటి వ్యక్తి ఏది ఊరికనే చేస్తారని మనం చెప్పలేం. తమ అసహనాన్ని, తమ విసుగుదలను, తమ అయిష్టతను లేదా విముఖతను ఏదో రూపంలో వాళ్ళు వ్యక్తం చేస్తారు. లేకపోతే సీనియర్ మోస్ట్ చీఫ్ మినిస్టర్ నేను అని చంద్రబాబు ఎప్పుడు చెప్తూ ఉంటారు. నాకు బాగా గుర్తుంది, ఉమ్మడి రాష్ట్ర విభజన చివరి దశలో ఆయన ఒక ఎడిటర్లు అందరిది సమావేశం పెట్టినప్పుడు అక్కడ కూర్చున్నాం మేము. ఆ కూర్చున్నప్పుడు నేనే మొదటిసారి, ఆ రోజే మోదీ కూడా వచ్చారు. అప్పుడు ఇవన్నీ మీరు ఎప్పుడో చెప్పారు కదా అన్నాను నేను సరదాగా. అవి అలాంటివి అవి మీలాంటి వాళ్ళు చెప్పాలి ఆ విషయం అన్నాడు. నిజాన్ని నేను ఈ ఎల్పిజి విధానాలకు కానీ వీటికి పెద్ద మద్దతుదారుని కాదని చంద్రబాబుకు తెలుసు, మీకు కూడా తెలుసు. అయినా కానీ సీనియారిటీ అనే మాట వచ్చినప్పుడు తర్వాత ఏమైంది, నేను ఒక ఇంటర్వ్యూ చేసాను కానీ ఇవన్నీ బహిరంగమే కాబట్టి నేను చెప్తున్నా. కంభంపాటి రామ్మోహన్ రావు ఆయన ఢిల్లీలో ఎక్కువగా ఉండేవాడు కదా, ఆయన చెప్పాడు మోదీకి చంద్రబాబు సారీ కూడా చెప్పారు అప్పట్లో ఎన్నికల పొత్తుకు ముందు అని. అంటే రెండు వేల పద్నాలుగు పొత్తుకు ముందు కూడా సారీ చెప్పారు. తర్వాత మళ్ళీ మాట్లాడారు. ఇండియా కూడా ఇదేది కాంగ్రెస్తో రాహుల్ గాంధీతో కలిసి లేనిపోయిన హడావుడి చేశారు, జరగదని తెలిసి చేసుండొచ్చు అప్పుడు, అప్పుడు బలపరిచాం కూడా. కానీ తర్వాత నిలబడలేదు కదా, నిలబడినప్పుడు అది తప్పు అవుతుంది, నిలబడితే ఒప్పే, నిలబడలేదు ఆయన. కాబట్టి ఇప్పుడు మోదీ దగ్గర చెయ్యి ఒక దిగే దిగి ఉండి ఆయన చెప్పింది వినే పరిస్థితిలో ఉంది కానీ ఏం లేదు. అలా ఉన్నప్పుడు వాళ్ళు మా ప్రభుత్వం ఇప్పుడు ప్రభుత్వం పోలింగ్ అనంతరం అంటే ఎన్నికల ఫలితాల అనంతరం చంద్రబాబుకి ఎలాంటి హామీ వాళ్ళు ఇవ్వలేదు, ఏమాత్రం ఇది వచ్చినా కానీ. మీరు తెలంగాణను కూడా గుర్తు చేసుకుంటే వాళ్ళు ఎన్నికలు అవుతూ ఇప్పుడు వంద రోజుల తర్వాత కవితను అరెస్ట్ చేస్తున్న వాళ్ళు అప్పుడెందుకు సమయం ఇచ్చారు అంటే కాంగ్రెస్ రాకుండా ఉండాలి, బీఆర్ఎస్ అనిశ్చితిలో పడిపోయి ఏదో హంగ్ లాంటిది రావచ్చు, రావాలని కూడా కోరుకున్నారు. ఇప్పుడు ఏపీలో కూడా వాళ్ళు హంగు కోరుకుంటున్నారు. కేంద్రంలో హంగ్ జగన్ కోరుకుంటుంటే బీజేపీ రాష్ట్రంలో హంగు కోరుకుంటుంది. ఇది ఒక విచిత్రమైన పరిస్థితి. నేను ఇప్పుడు ఇది మాట్లాడే కొంతమంది దీని మీద వీడియోలు చేస్తారు, నాకేం డౌట్ లేదు. ఇందులో ఒక భాగాన్ని పెంచి వాళ్ళు చేస్తారు. ఇవన్నీ ఏమి రహస్యాలు పరిశోధనలు ఏం కాదు, బాహటంగా కనిపిస్తున్న అంశాలే. కాబట్టి హంగ్ కోరుతున్నప్పుడు హంగ్ వస్తే ఏం జరుగుతుంది, మళ్ళీ ఎవరెవరిని బలపరుస్తారు, హంగ్ అవకాశం ఉందా లేదా? హంగ్ అనగానే ఇప్పుడు వైసీపీ వాళ్ళు అస్సలు లేదు మాకు why not one seventy five అనే స్థాయిలో వాళ్ళు మాట్లాడుతుంటారు. కానీ ఇక్కడ బిగ్ బ్రదర్ వాచింగ్ లాగా ఇక్కడ మేజర్గా జరిగిపోతున్నది మటుకు బీజేపీ మోదీ వ్యూహం చాలా భారీ ఎత్తున జరుగుతుంది. అది బీజేపీనేమి అధికారంలోకి తేదు, కానీ ఇతరులను తేకుండా ఆపడానికి చంద్రబాబు పూర్వ వైభవం ప్రాభవం అన్నవి ఆయనకు సంక్రమించకుండా ఉండటానికి. తెలుగుదేశం పరిస్థితి కూడా అలాగే ఉంది. వాళ్ళ సంస్థాగతంగా సమస్యలు, విధానపరంగా గతంలో చేసిన పొరపాట్లు, ఇప్పుడు కూడా ప్రజా సమస్యల మీద కాకుండా కేవలం అసహన రాజకీయాల మీద, మీడియా మీద, సోషల్ మీడియా మీద కేంద్రీకరించడం, ఇవన్నీ ఆ పార్టీ యొక్క పరిస్థితిని కొంచెం తగ్గించాయి. కాబట్టి ఈ పరిస్థితిలో ఏం జరుగుతుంది, ఇంకా చాలా కోణాలు ఉన్నాయి దీంట్లో. బీజేపీ మోదీ అలా మాట్లాడటం మాట్లాడకపోవటం యాదృచ్ఛికం కాదు, ఖచ్చితంగా ఈ ఇప్పుడు ఏర్పడేది పూర్తిగా బీజేపీ కనుసన్నల్లో ఉంటానని చెప్పిన తర్వాతే జరిగింది. ఈ మాట పదిసార్లు చెప్పాడు ఆయన, చెప్పిన తర్వాత పలకరించారు. అంతేగాని ఇదేదో సర్వసమగ్రమైన చాలా గొప్పదని కాదు. అంత పొగిడినా అన్ని చేసినా స్పందించలేదు, వాళ్ళ పేరు కూడా తీయలేదు, మళ్ళీ చంద్రబాబును ముఖ్యమంత్రిని చేయమని చెప్పలేదు. అంటే ఏమర్థమవుతుంది దీన్ని బట్టి? ఎన్డీఏకి ఇవ్వండి అని చెప్తున్నారు. ఆ తర్వాత ఎన్డీఏలో కలిసిపోమని అడిగినా అడుగుతారు. ఇందులో ఇంకొక అంశం ఉంది, లోకేష్ ఎందుకు కనపడలేదని. వ్యక్తిగత అంశాలు నేను ఎక్కువ చెప్పను, కానీ దాని మీద సమాచారం బట్టి మాట్లాడుకుందాం.